నన్ను అరెస్ట్ చేస్తాను, అరెస్ట్ చేస్తాను అంటున్నారు, నా వెంట్రుక కూడా పీకినాడు అనేటువంటి హాట్ కామెంట్ చేశారు. దీని మీద మీరేంటి?
ఆల్రెడీ పీకి పెట్టారు కదా, మేము కాదు, ప్రజలే పీకేసి వాళ్ళని ఇళ్లలో కూర్చోపెట్టారు.
అంటే వాళ్ళ ధైర్యం ఏంటి సార్? వైసీపీ వాళ్ళు
వాళ్ళల్లో అంటే ఇంకా వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసింది. ఎందుకంటే రోజు నిద్ర లేకపోతుంది, ఎప్పుడు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తారని భయపడతా, ఒకేసారి చేసేయండి అని చెప్పి అట్లా ఉంది వాళ్ళ, అంతే తప్ప వేరే కాదు. దానికి తోడు పేర్ని నాని గారు, మన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారేమో పక్కన ఉన్న వంశీ అందంగా ఉన్నాడు అన్నాడు, కొడాలి నాని అందంగా ఉందన్నాడు, అక్కడ ఉన్నటువంటి అవినాష్ అందంగా ఉన్నాడు అన్నాడు. ఈయన అనలేదు కాబట్టి ఈయన ఫీల్ అవుతున్నాడు, అంతకంటే ఏమీ లేదు దీంట్లో. ఇవాళ సొంత భార్య పేరు మీద పెట్టినటువంటి గోడౌన్లో బియ్యాన్ని 8,000 క్వింటాళ్ల పేదల బియ్యం, 8,000 బస్తాల బియ్యం, పేదలు ఏదైతే మనం ఇస్తున్నటువంటి రేషన్ బియ్యం ఉన్నాయో ఆ బియ్యాన్ని బొక్కేసి దొంగతనం చేసి ఇవాళ దొరలాగా మాట్లాడతామని కూడా సిగ్గు అనిపించట్లేదు. ఇవాళ మీరు చేసింది దుర్మార్గం, పైగా మీ భార్య మీద పెట్టినటువంటి ఆ గోడౌన్స్లో జరిగినటువంటి దుర్మార్గం, అది మీ తప్పు కాదా? మీరు చేసింది కాదా? మీరు చేయకపోతే ఎందుకు తీసుకెళ్ళి మీరు డబ్బులు కట్టారు? డబ్బులు కట్టేస్తే దొంగ దొర అయిపోతారా? కేసులు ఉండవా? ఇవాళ ఏ రకంగా మీరు ఎక్కడి నుంచి ఏ లారీ బయలుదేరింది, ఏ చెక్ పోస్ట్ నుంచి వెళ్ళింది, ఏ రకంగా కాకినాడ వెళ్ళి షిప్లో లోడ్ అయింది, అన్ని వివరాలు ఉన్నాయి. భయపడకండి. మీ అకౌంట్లో డబ్బులు ఎలా పడినాయి, మీ భార్య గారి అకౌంట్లో డబ్బులు ఎలా పడినాయి, ఇవన్నీ కూడా మొత్తం బయటకు వస్తున్నాయి. ఇంటికలు కాదు కదా, మొత్తం పీకి పెడతారు. ఇప్పుడు నేనైతే ఎక్కడికి పారిపోలేదు, నేను అందుబాటులోనే ఉన్నాను అన్నాడు. ఒక్క స్టేట్మెంట్ లేదు. ఇంటి దగ్గర పోలీసులు వెళ్తే లేదు, ఇళ్ళ దగ్గర కాపలా పెట్టి కూర్చున్నారు మనుషులు, ఎవరు వాళ్ళ ఇంట్లో లేకుండా బయట పెట్టి కూర్చున్నారు. పారిపోయి నేను పారిపోలేదని మాట్లాడతాం. ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే బయటికి నాటకాలు ఆడితే ఈ నాటకాలు ఇక కొనసాగవు. ప్రజలకు అర్థమైంది కాబట్టి చిత్తు చిత్తుగా ఓడించారు మిమ్మల్ని, అది గుర్తుపెట్టుకోండి.